ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. ప్రభువా అని అడగండి. నేను నిన్ను సంతోష పెట్టాలి ప్రభువా, నిన్ను ఆనందింపచేయాలి దేవా. ఇంతవరకు నీకు దుఃఖాన్ని తెచ్చి పెట్టానేమో, నిన్ను బాధ పెట్టానేమో, నిన్ను ఏడిపించానేమో, నీ మార్గంలో నేను నడవక పాపము, లోకము, శాపముతో చేసుకో, ప్రార్థన చేసుకో, ప్రార్థించుకో, ప్రార్థించుకో. నేను నిన్ను సంతోష పెడతానయ్యా, నాకున్న ఈ లోక సంబంధమైన నడవడిక తీసేసుకుంటానయ్యా. ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. విలువైనటువంటి సమయాన్ని ప్రభు కొరకు అర్పించు. ఇప్పటికే దేవుడు ఎంత బాధపడుతున్నాడో, ఎంత ఏడుస్తున్నాడో. నువ్వు ఆయనను బాధ పెట్టే కుమారుడిగా ఉండకూడదు, ఆయనను ఏడిపించే కుమారుడిగా నువ్వు ఉండకూడదు. నీ క్రియలు నువ్వు సరి చేసుకోవాలి, నీ బుద్ధి నువ్వు సరి చేసుకోవాలి, నీ ఆలోచనను సరి చేసుకోవాలి. దేవుని యందు పట్టుదల కలిగి జీవించాలి. ప్రార్థించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. చేసుకో, ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటానా తండ్రి, ఇంకా నిన్ను సంతోష పెట్టేటట్టుగా నేను చెయ్యాలి, ఉండాలి. లోకంలో నేను కలిసిపోనయ్యా, పాపంలో నేను ఉండనయ్యా, శాపంలో నేను ఉండనయ్యా. తీర్మానించుకోండి, తీర్మానించుకోండి, తీర్మానించుకోండి. ఇక నా బుద్ధి నేను సరి చేసుకుంటాను, నా జ్ఞానం నేను సరి చేసుకుంటాను, నా చూపు నేను సరి చేసుకుంటాను. ఇంకా చెడు అలవాట్లు ఇప్పుడే వదిలిపెట్టుకుంటాను. ప్రార్థన తీర్మానించుకున్నారు. మీ కుడి చేయి పైకి ఎత్తినట్లయితే ఒక చిన్న ప్రార్థన. కృపా సత్య సంపన్నుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. నీ నామము పేరట ప్రార్థిస్తుండగా ఇదిగో నా తండ్రి, వాస్తవముగా నేను సంతోష పెట్టే కుమారుడిగా, కుమార్తెగా నేను ఉంటానని మాట ఇస్తున్నాను. ఇంతవరకు నేను బాధ పెట్టానేమో, ఇంతవరకు నేను నిన్ను ఏడిపించానేమో, ఇంతవరకు నా మాటల చేత నేను గాయపెట్టానేమో. ఈ రోజు నుంచి నేను ఏ ఎక్కడెక్కడ నేను ఏడిపియను, నిన్ను బాధ పెట్టనయ్యా, సంతోష పెట్టేటట్టుగా నేను ఉంటానయ్యా అని తీర్మానించుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటున్నాను. నువ్వే కార్యములు అద్భుతములు చేయమని యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.